శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ చక్కటి కథను విందాము. ఈ కథలో తెలియచేస్తున్న నీతిని సూక్ష్మంగా గ్రహిద్దాము. కథ పేరు రెండు ఇడ్లీలు. ఒక మహిళ ప్రతిరోజు తన ఇంటి పిట్టగోడపై ఆకులో రెండు ఇడ్లీలు పెడుతూ వచ్చేది. ఆకలితో ఎవరైనా తింటారు అని తన యొక్క భావన. ఆ దారి వెంట వెళ్ళే ఒక ముసలాయన ఆ ఇడ్లీలు తీసుకోవడము ఏదో చిన్నగా గొణుక్కుంటూ వెళ్ళడం జరిగేది. ఒకరోజు ఈ మహిళ వేదవతి గోడ పక్కనే నిలబడి అతను ఏమంటున్నాడో వినాలని అనుకుంది. అతను చెప్తున్న మాటలు విన్నది. అతను ఇలా చెప్తున్నాడు, నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం వచ్చి నిన్నే చేరుతుంది అని చెబితే ప్రతిరోజు అతను ఈ మాటలు చెప్తున్నాడు. రోజు ఇడ్లీ పెడుతున్నాను, తీసుకుపోతున్నాడు కదా, నువ్వు మహాలక్ష్మి చల్లగా ఉండమ్మా అని చేతులెత్తి మొక్కకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి మాట అంటున్నాడేంటి? ఇడ్లీలు బాగున్నాయని చెప్పకపోయినా పర్లేదు, కానీ ధన్యవాదాలమ్మా అని చెప్పడం కూడా తెలియలేదా ఇతనికి? ఏదో చెత్తవాగుడు వాగుతున్నాడని చాలా కోపంతో రగిలిపోయింది. అయినా ఇడ్లీలు పెట్టడం మానలేదు. రోజు రోజుకి అతనిపై పెరుగుతున్న కోపం అతన్ని చంపేయాలనేంతగా మారిపోయింది. ఒకరోజు తను పెట్టే ఇడ్లీలపై కాస్త విషం చల్లి పెట్టబోయింది. కానీ మనసు ఒప్పుకోలేదు. చేతులు వనకడం మొదలెట్టింది. ఆలోచన మొదలైంది. ఛా వద్దు, అతను అలా అంటే నేనెందుకు ఇలా మారిపోయాను అని ఆ ఇడ్లీలు పడేసి మంచి ఇడ్లీలు పెట్టింది. ఆ వ్యక్తి ఆ ఇడ్లీలు తీసుకొని మళ్ళీ అవే మాటలు చెప్తూ వెళ్ళాడు. కొట్టాలన్న కోపం వచ్చినా తనను తాను సమాధానపరుచుకుంది. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం ఎవరో తలుపు కొట్టినట్టు ఉంటే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా మురికి బట్టలతో ఒక యువకుడు. అతనెవరో కాదు, సొంతంగా ఉద్యోగం చేసుకుంటానని ఇల్లు వదిలి అలిగి వెళ్ళిన తన కొడుకు. అమ్మా, ఇంటికి వస్తుంటే ఎవరో నా పర్సు దొంగిలించేశారు. చేతిలో చిల్లి గవ్వలేదు. బాగా ఆకలికి కళ్ళు తిరిగి పడిపోయాను. ఎవరో ఒక ముసలాయన రెండు ఇడ్లీలు ఇచ్చి నా ఆకలి తీర్చాడు, నా ప్రాణాలు కాపాడాడని చెప్పాడు. ఆ మాటలు వినగానే వేదవతికి ఒక్కసారిగా వణుకు పుట్టేసింది. అమ్మో, విషం కలిపిన ఇడ్లీలు పెట్టుంటే నా కొడుకుకి నేనే యముడినై ఉండి ఉంటానే అని కంటతడి పెట్టుకుంది. ఇప్పుడు ఆమెకు ఆ ముసలాయన మాటలు అర్థమైంది. నువ్వు చేసిన పాపం నీతోనే ఉంటుంది, నువ్వు చేసే మంచి నిన్ను వెతుక్కొని వచ్చి చేరుతుంది. అంటే ఇక్కడ ఆ ఇడ్లీలు పెట్టి ఉంటే ఆ పాపము తన కొడుకు రూపము మృత్యు రూపంలో తన కొడుకు వచ్చేవాడు. అదే మంచి ఇడ్లీలు పెట్టడం వల్ల తన పుణ్యం తనకి వచ్చి చేరింది అని సూక్ష్మంగా ఈ కథలో తెలియచేస్తున్నారు. అందరికీ అన్నీ అర్థం అవ్వవు. అర్థమయ్యేంత వరకు ఎవరము ఎదురు చూడము. చేసిన ధర్మం ఎప్పుడూ ఏదో ఒక రూపంలో మనకు వచ్చి చేరుతుంది. ఏదో ఒక ధర్మం చేయడము అలవాటు చేసుకుందాము. మనం తెలియక చేసే తప్పుల నుండి బయటపడే మార్గము మంచి చేయడం మాత్రమే. ఎన్నో తెలియక తప్పులు చేస్తుంటాము, కానీ తెలిసి తెలిసి తప్పులు చేయకుండా ఉండడమే ఈ జీవిత పరమార్థం. ఎంత చక్కగా వివరించారో చూడండి. చేసే ప్రతి పనిలోనూ మన మనసుని, మన ఆలోచనని, మన బుద్ధిని ప్రేరేపిస్తే అది ఎప్పుడూ కూడా సక్రమమైన మార్గంలోనే తీసుకెళ్తూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.